శిక్ష వేసినావు తండ్రి నాకు జీవితంలో అందరూ కోయిటికి పోయిచిన వాళ్ళు గొర్రెల కాడ చేయాల వంటలకాడ చేయాలంటే నాయనా వద్దు తండ్రి ఆ బతుకు అంటనే దీంట్ అమ్మ లాస్ట్ కు దెంకచ్చి భగవంతుడు నన్ను దెంకచ్చి జీవాలగానే బదగినాడు చూడరా ఇదొక తమాషా ఎట్టుందో జీవితం అని పొద్దున పోవాలా సాయంత్రం పోవాలా పొద్దున పోవాలా సాయంత్రం పోవాలా యాసెట్కొచ్చే ఇంతే అమ్మ గుర్తాను నిజంగా తిండిలే తిప్పలే నిద్రలే ఎన్నాళ్ళు చేయాలి పని ఇంటికి నెల గాడులు పెట్టుకుంటా ఏమన్నా కానీ నాలుగు గాడులు పెట్టుకొని మెల్లిగా చిన్నంగులల్లో సాకులల్లో కలిసి కొండకపోతేనే నాలుగు గార్డులకు ఈ పక్క రెండు మోపులు ఆ పక్క రెండు మోపులు నాలుగు రెండు ఎనిమిది మోపులు పిల్లలు వస్తాయి ఇష్టం లేదా వెయ్యి రూపాయలు లెక్క వచ్చారు అమ్మ డవే ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు కానీ గార్ది తీసుకొని నాలుగు గార్డులు పెట్టుకుంటారు అచ్చనంగా దాని అత్తలాడుకొని వచ్చి కొండ పోనా వద్దు ఆ చిందొంగులకి ఫోన్ చేసి రమ్మంటారు ఎప్పుడు పోయేది కొండకు పోతే సరిపోతంటే అమ్మా గు మనుషులు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు బతికేళ్లు ఈ జీవాల అడవి తెచ్చే యాభై ఏళ్ళకే చచ్చిపోయిన్నారు పది పై ఏళ్ళు ముందే చేస్తారంట చాలా మంది చెప్తున్నారు తండ్రి ఇక్కడ ఎంతమంది దంకుని పోయినారు ఎంత మంది పారిపోయినారు ఎంత మంది పాదలు పడుతున్నారు తండ్రి ఇక్కడ చూసిన వాళ్ళకి తది పరమాత్మ ఆడండ్ల కాడు నీళ్ళకి ఏం అవుతుంది తండ్రి ఈ బతుకొద్దు పరమాత్మ దేవాది దేవా కాశీరెడ్డి నాయనా కడి కాపాడు తండ్రి నన్ను నన్ను తొందరగా నా భార్య పిల్లల దగ్గరికి చేర్చు పరమాత్మ నా భార్య పిల్లలను ఒక్కసారి చూపి తండ్రి చాలు దేవుడా నారాయణమూర్తి ఏడుకుండలవాడా వెంకటరమణ నీ కొండకు ఎప్పుడు రావాలి తండ్రి మేము పరమాత్మ గోవిందా తండి తొందరగా నన్ను ప్రజలుగా తప్పించుకొని నన్ను నా భార్య పిల్లల దగ్గరికి చేస్తూ పరమాత్మ ఇది చూడు మళ్ళా ఒక్కటి వెనకెనకనే వెనకనేది నెమ్మది ఇంగించుకుంటుంది దీంతో చచ్చిపోయే పని అయిపోయింది నాకు దీన్ని తాడుగు కాళ్ళకు తాడు కట్టి కుక్కని వేసే తీసాలి దీన్ని అప్పుడు సరిపోయేది పని ముఖం దేవుడా తండ్రి పరమాత్మ ఎట్లా ఒకటి ఐదు రెండు మూడు నెలలు చేసుకుంటే మళ్ళీ ఇంటికి పోయినాక భగవంతుడు నాకు ఏదో ఒక దారి చూపించకుండా పోతాడా నేను అప్పులు తీసుకోకుండా పోతానా ఒక్కొక్క రూపాయి ఒక్క రూపాయి ఎగజంటీ అందరికీ తండ్రి నేను లెక్క ఒక్కరికి తండ్రి పరమాత్మ అందరూ ఎప్పుడు తండ్రి దేవాది దేవా శక్తి నైనా గడి నుంచి కాపాడి నన్ను ఇల్లు చేస్తూ పరమాత్మ నిన్ను చేస్తుంది అక్క పంటలో పుట్టిన గుద్ద అని నెంగ కొట్టి కొట్టి ఎరిగిపోతున్నాయి నా చేతులు నచ్చినాయి కానీ కొట్టినా కొట్టినాటే బండ మీద కొట్టినా కొట్టినాటే అయిపోయింది బతుకు హోదీ అమ్మగూ ఉద్దాన్ ఇది హంగ బు